హాయ్ అండి, ఈరోజు సండే కదండి. ఇంట్లో ఏంటంటే పాప ఉంది, నాన్న రెగ్యులర్గా చికెను మటన్ తింటున్నాను, ఈరోజు నేను ఫిష్ తింటాను అంది. అందుకని ఇక్కడ ఫిష్ మార్కెట్కి వచ్చానండి. విజయవాడలో ఇక్కడ మాకు ఫిష్ మార్కెట్ రోడ్డు మీద అమ్ముతూ ఉంటారు. బాగా ఎక్కువగా చాలామంది జనం వచ్చి ఇక్కడే తీసుకుంటూ ఉంటారు. తీసుకుందామని వచ్చానండి.
200 ఏర్పాటుమే రావాలి. కావాలి 2 కిలో 150 చేప, 150, 150.
ఫ్రెండ్స్, ఇక్కడ విజయవాడలో ఇక్కడ 2 టౌన్ చుట్టుకుంట సెంటర్ ఉందండి. అక్కడైతే ఒక చిన్న సంతలాగా ఉంటుందండి. ఇక్కడ ఇదంతా ఆదివారం ఒక్క చేపే కాదు, చికెన్లు, కోళ్ళు, రొయ్యలు ఇలాంటివి కూడా దొరుకుతాయి. కొంతమంది ఏంటంటే బళ్ళు మీద అల్లం, అల్లుల్లిపాయలు అలాంటివి అమ్ముతారు. మంచి హడావుడిగా ఉంటుందండి ఆదివారం ఆదివారం. నాకు ఎప్పుడైనా చేప కావాలంటే ఈ సెంటర్కి వచ్చి తీసుకుంటానండి. ఇక్కడ నుంచి మా ఇల్లు కూడా చాలా దగ్గర, ఒక హాఫ్ కిలోమీటరు. చేప కావాలంటే ఇక్కడ తీసుకుంటాను నేను రెగ్యులర్గా. ఇప్పుడు ఇంటికి వెళ్ళి చికెన్ తీసుకున్నానండి ఒక అరకిలో నా కోసం. చేప ఏంటంటే నేను తిన్నాను. ఈ చేప ఎలాగ చేయాలి, ఫ్రై పెడతారు, మరి పులుసు పెడతారు, వాళ్ళ ఇష్టం. ఇది చికెన్ అయితే ఫ్రై చేస్తానన్నారు. దానికి తోడు ఏదన్నా సాంబార్ కానీ ఏదన్నా, నాకు ఆ రెండు తినడం అంటే ఇష్టం నాన్ వెజ్లో, అది చేస్తానన్నారు. ఇంటికి వెళ్దాం, ఎలాగా ఏంటన్నది మనం కిచెన్ రూమ్లో చూద్దాం.
హాయ్ అండి, అంతా బాగున్నారా? ఈరోజు సండే కదండి, చేపల కూర చేస్తున్నాను. ఈరోజు చేపల కూర ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. చేపలకు కావాల్సినవి చూపిస్తాను. ఇదిగోండి చేపలు.
అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్.
ఇదిగోండి కేజీ చేపలు తీసుకున్నాము.
అక్కడే కటింగ్ అంతా అక్కడే అయిపోయిందండి మొత్తం. ఇక్కడికి దాకా ఎందుకులే, అందులో ఇది మన చిన్న ఇల్లు, ఇరుకిరుగ్గా ఉంటుంది అని అక్కడ చేసుకునే ఉండదు.
ఇక్కడ చేసుకోవడానికి కుదరదండి, ఇక్కడ ప్లేస్ తక్కువ. ఇదిగోండి చేపల కూరలోకి 2 ఉల్లిపాయలు,
ఎన్ని కేజీ ముక్కలా?
కేజీ ముక్కలు.
ఓకే.
అంటే కేజీ ముక్కల్లో 4 ముక్కలు ఫ్రై చేస్తా, మిగతా ఒక 6-7 ముక్కలు పులుసు చేస్తాను, మా ఇద్దరికే కదా.
ఏంటి? ఓకే, అట్లాగా. నేను తినండి చేపలు, వీళ్ళిద్దరి పాపను ఏమే తింటారు.
ఇదిగోండి ఇదిగోండి కేజీ చేపలు తీసుకున్నాను. అందులో సగం ఫ్రైను సగం పులుసు చేస్తాను. ఇదిగోండి పులుసుకి 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయ.
కొంచెం అల్లం ఎంత? కొంచెం ఒక రవ్వ.
అంటే ముక్క తీసేస్తుంది, చిన్న ముక్క కట్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు,
చింతపండు. ఓకే.
అది కడిగి నానబెట్టుకోవాలి. ముందు చేపలు కడిగేసుకుంటాను.
ఏదో అల్లం పేస్ట్ ఉన్నట్టుంది పక్కన, అది కూడా వేస్తావా?
ఇది అల్లం పేస్ట్, అల్లం పేస్ట్ వేరే దానికిలే, అదే నీకు చికెన్ ఫ్రై చేద్దామని పక్కన పెట్టుకున్నాను.
దీనికి వేయరా? సరే సరే.
దీనికి నేను మసాలా రెడీ చేసుకుంటాను, ఆ మసాలా నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది చింతపండు అండి, కడిగేసి నానబెట్టేస్తాను. నానబెట్టిన తర్వాత చేపలు ముందు శుభ్రం చేసేసుకుంటాను.
ఓకే.
ఇదిగోండి చేపలకి ముందు చింతపండు నానబెట్టుకుంటే తొందరగా నానిద్ది కదా, మనం రెడీ అయిపోయేటప్పుడు ఇవన్నీ చేసుకోవచ్చు. అది చింతపండు. ఇప్పుడు నేను ఫస్ట్ చేపలు శుభ్రం చేసుకుంటా.
వాటిని బయట వాళ్ళు చేస్తారు కదా, ఇక ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత కూడా మనం శుభ్రం కడుక్కోవాలి.
అవును, వాళ్ళు చేసినా మనం చేయాలి.
కేజీ సుమారు కేజీ ఉంటుంది. 200 తీసుకున్నారు చేపకి.
అదే నేను చూసి
ఆ ముక్కలుగా బాగు చేసి కట్ చేసినందుకు 40 రూపాయలు అడిగారు. మొత్తం 240 రూపాయలు అయింది.
40.
రేట్ ఎందుకు చెప్తున్నానంటే అందరికి తెలిసింది కదా ఈ రేట్లో ఉన్నాయా అని ఐడియా కోసం చెప్తున్నా.
అవును.
కొంచెం అందరూ ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకోవాలా?
ఇదిగోండి కొంచెం కళ్ళుప్పు వేసుకొని క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు శుభ్రంగా కడిగించినా మనం శుభ్రం చేసుకోవాలి.
అంటే నీసు వాసన తగ్గుద్ది అలా కడిగితే.
అసలు శుభ్రంగా తెల్లగా వచ్చేస్తాయి మొక్కలు.
ఇదిగోండి చిన్న ముక్క అల్లం, వెల్లుల్లిపాయ.
ఉమ్, ఉమ్,
చేపల కూరలో వేసే మసాలా చూపిస్తాను. ఇది మా అమ్మ ఎలాగ చేసేదండి, నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను చేపల కూర.
ఇంకా ఉమ్,
ఆ చేపల కూర చేసి చూపిస్తాను.
ఉమ్. ఏంటి ధనియాలా?
కొంచెం ధనియాలు వేసుకోవాలి, ఒక స్పూను.
ఉమ్,
అది ఒక స్పూన్ ధనియాలు.
ఉమ్. కొబ్బరిరా?
కొబ్బరి వేసుకున్న వాళ్ళు వేస్తారులే కానీ ఈ చేపల కూరకి అవసరం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇదిగో జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర అండి.
ఉమ్,
జీలకర్ర కంపల్సరీగా వేసుకోవాలి.
ఉమ్. కంపల్సరీ అంటే ఎవరిష్టం వాళ్ళదే, మనం వేసుకుంటాం.
చేపల కూరలో జీలకర్ర వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది.
చెప్తున్నా, ఇష్టం లేని వాళ్ళు మళ్ళీ ఏంటి కంపల్సరీ అంటున్నారు అనుకుంటారు.
అదేలే, ఇష్టం లేని వాళ్ళు అదేలే,
అందుకని ఎవరిష్టం వాళ్ళదండి. అంటే మేము ఎలా చేసుకుంటాం చూపిస్తున్నాం.
అంతేలే. ఇదిగోండి కొంచెం చెక్క లవంగాయ.
ఉమ్,
ఇప్పుడు ఈ మసాలా నేను నూరేసుకుంటాను.
ఉమ్,
మళ్ళీ మిగతా తర్వాత ఏం చేయాలో అవి మళ్ళీ చూపిస్తాను.
ఓకే. అయిపోయిందా మసాలా?
మసాలా రెడీ చేసుకున్నాను కదా, ఈ మసాలా అయిపోయింది.
ఉమ్,
ఇప్పుడు ఉల్లిపాయలు కూడా నూరుకోవాలి,
ఉహు,
మిక్సీ పట్టుకోవాలన్నమాట.
ఉమ్. ఏది మసాలా?
ఇదిగో మసాలా, చేపల కూరల మసాలా అది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు, ఈ 2 ఉల్లిపాయలు కూడా మిక్సీ వేయాలి.
ఉమ్, ఉమ్. సైజుగా కట్ చేయి, చిన్న చిన్న ముక్కలు, ఎందుకంటే మిక్సీలో వేస్తున్నావు కాబట్టి.
మిక్సీలోకి కాబట్టి ఇట్లా సన్నగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఉమ్, ఉమ్. జాగ్రత్త.
రైట్ బాగా ఇదిగోండి ఇలా రుబ్బుకోవాలి మీ ఉల్లిపాయ.
రైటా? ఉమ్.
ఇందులో వేసి
ఉల్లిపాయను ఇది ఏది పచ్చిమిరపకాయ ఉల్లిపాయ?
పచ్చిమిరపకాయలు కాయలుగా వేసుకోవాలి.
ఆహా, ఆ, ఆ.
ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్ పక్కన పెట్టుకున్నాను.
ఓకే. ఉమ్,
ఇప్పుడు ఈ 2 టమాటాలు కూడా వేసేస్తాను.
ఉమ్.
కొంచెం టమాటాలు కూడా
కట్ చేసి అది కూడా మిక్సీ పట్టాలా?
మిక్సీ పట్టాలి. ఇదిగోండి ఇలా పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ జ్యూసీ అదంతా పులుసు వెళ్ళిద్ది అనమాట.
చేయాలి. ఉమ్, ఉమ్. అప్పుడు బాగుంటుంది.
ఇట్లా బారు కాయలుగానే వేసేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇట్లాగా 4 కాయలు సరిపోతాయి, 4 పచ్చిమిరపకాయలు.
ఉమ్,
ఇప్పుడు నేను ఈ టమాటా కూడా మిక్సీ పట్టుకొని ఇంకా తర్వాత ఏం చేయాలి అది చూపిస్తాను కలిపేటప్పుడు.
ఉమ్. ఓకే. ఆ, మిక్సింగ్ చేస్తున్నావా?
మొత్తం కలిపేస్తాను.
ముక్కలు వేసావా చేప ముక్కలు?
చేప ముక్కలు వేసా కదండి. ఇప్పుడు నేను దీంట్లోకి ఇందాక తయారు చేసి పెట్టుకున్నా కదా మసాలా, ఈ మసాలా వేసేసుకుంటాను.
ఉల్లిపాయ జ్యూసు, ఇది మసాలా. ఓకే.
ఇదిగోండి, ఈ మసాలా వేసేసుకుంటాను. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ అండి. ఆ తర్వాత టమాటా పేస్ట్.
టమాటా మిక్సీ పట్టావుగా.
మిక్సీ పట్టుకున్నా కదండి టమాటా పేస్ట్. ఓ 2 టమాటాలు వేసుకున్నాను. ఉప్పు, పసుపు ఒక స్పూను.
ఎంత? ఒక స్పూన్, చిన్న స్పూన్.
ముందు అన్నీ వేసేసుకొని ఉంటున్నాను.
తగినంత కారం.
తగినంత కారం వేసుకోవాలి.
అట్ట కలుపుతుంటేనే కమ్మటి వాసన వస్తుంది అప్పుడే.
మంచి వాసన వస్తుంది.
కళ్ళుప్ప,
కళ్ళుప్పు వేసుకోవాలి.
తగినంత ఉప్పు.
కళ్ళుప్పు ఇదిగోండి, కళ్ళుప్పు వేసుకోవాలి.
కళ్ళుప్పు.
మనం సుమారుగా మీకు గిన్నెలో పోసి చూపిస్తాను. ఇదిగోండి, ఈ గిన్నెతో పోసుకోవాలి.
ఒక గిన్నెడే సరిపోద్దా?
ఒక గిన్నె నూనె,
అంటే సుమారుగా ఒక 100 గ్రాములు.
ఇదిగోండి, ఈ గిన్నె నూనె చక్కగా సరిపోతుంది. చేపల కూరకి కొంచెం నూనె ఉండాలి, సరిపోతుంది. ఈ నూనె నేను పోసిన నూనె సరిపోతుంది.
అదేలే. చింతపండు పులుసు.
ఇదిగోండి, ఇవన్నీ వేసా కదా, ఇప్పుడు ఇవన్నీ చక్కగా కలిపేసుకోవాలి.
చక్కగా కలిపేసుకుంటే ముక్కకు పట్టాలి చక్కగా.
ముక్కకి చక్కగా పట్టుకోవాలి ఇదంతా. ఈ గ్రేవీ అంతా చక్కగా పులుసు మనకి చక్కగా గ్రేవీగా బాగా వస్తుంది. ఇట్లా కలిపేసుకోవాలండి. ఈ ఉప్పు, మనం వేసిన మసాలాలు అన్నీ ఇలా పట్టేస్తాయి.
చింతపండు పులుసు అందులో పోసుకోవాలి.
పోసు ఇదిగోండి, 4 పచ్చిమిరపకాయలు వేసాను. ఈ 4
అడ్డంగా చీల్చావు కదా, ముక్కలుగా కట్ చేయకుండా చీల్చిన అవి పచ్చిమిరకాయలు.
అవి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసి పెట్టేయాలండి పొయ్యి మీద.
కరివేపాకు వేయరా?
కొంచెం కరివేపాకు వేయాలి, తెస్తాను.
అదిగోండి, కరివేపాకు వేయాలా?
ఇదిగోండి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇదిగోండి, చింతపండు పులుసు చిక్కగా తీసుకోవాలి మనం,
మరి పలసగా ఉండకూడదు.
మరీ పలచగా ఉండకూడదు.
చక్కగా మెత్తగా పిసుక్కొని నానబెట్టుకొని అది జ్యూస్ ఇందులో పోయాలి, చింతపండు జ్యూస్.
పోసేసి పొయ్యి మీద పెట్టేస్తే అదే ఉడికిపోతుంది. మధ్యలో మనం ఉడికి ఇంకా మనం 5 నిమిషాలు దింపుతాం అన్నప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి.
అప్పుడు చెబుదాం.
అప్పుడు వేసేటప్పుడు నేను మొత్తం చూపిస్తానండి కూర ఎలా తయారు చేయాలో. ఇది కొంచెం చింతపండు పులుసు పోసుకోవాలి.
చింతపండు పులుసు కలిపావా? ఇంకొంచెం పోయి సరిపోతుంది.
ఇదిగోండి చింతపండు పులుసు పోసుకుంటున్నాము. సరిపోతుంది.
సరిపోద్దా? సరే.
ఎందుకంటే ఎక్కువ నిమిషం ఎక్కువ ఉడక పని ఉండదు కదా, సరిపోతుంది. ఇది పొయ్యి మీద పెట్టేస్తానండి.
పెట్టేసుకో. అవతల పెట్టవా చివర? సరే, నీ ఇష్టం, ఎక్కడోసారి పెట్టు.
ఇటే ఉన్నాయి. ఇది కొంచెం సేపు ఒక 5 నిమిషాలు హైలో ఉడకాలి. తర్వాత కొంచెం మీడియంలో పెట్టాలి. చేపల కూర పెట్టేసాను పొయ్యి మీద. ఇది ఉడికేలోపు ఈ ఫ్రైకి కూడా నేను మసాలా కలుపుకుంటాను.
ఏంటది? పసుపా?
పసుపు. పసుపు కొంచెం, కారం. కారం అండి.
సాల్ట్.
సాల్ట్ కొంచెం వేసుకోవాలండి.
సరిపోతుంది.
కొంచెం కరకరలాడితే రావాలంటే ఒక స్పూన్ బియ్యం పిండి అండి.
బియ్యం పిండియా?
ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇది ఒక స్పూన్.
ఒక స్పూన్. ఇవన్నిట్లో కలుపుకొని ఆయిల్.
ఆయిల్ పోయాలి. కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఎందుకంటే ముక్కకు పట్టాలి కాబట్టి.
చక్కగా పట్టిద్ది, మ్యాగ్నెట్ అవుద్ది. అది కలిపితే ఏంటంటే తొందరగా ముక్కకి చక్కగా పట్టిద్ది, తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది.
కలిపితే పట్టిద్ది అన్నమాట.
చాలా ఆయిల్.
ఆయిల్ సరిపోతుంది. ఇదిగోండి, ఇది ఇలా కలిపేసుకున్నాం కదా, ఈ కారం ఈ మసాలా అంతా కూడా ఈ ముక్కలకు పట్టించుకోవాలండి.
అలాగా.
ఇలాగా.
చక్కగా అలాగా ముక్క పట్టుకోవాలి.
పట్టుకోవాలి. నేను మళ్ళీ రాస్తాను. ఫస్ట్ ఎన్నిట్లు పట్టించేసి
తర్వాత పెడతావులే. కలిపేసుకోవాలి మొత్తం.
కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను వేసిన మసాలా చక్కగా సరిపోయిందండి, కరెక్ట్గా సరిపోయింది.
కరెక్ట్గా సరిపోయింది.
ఇది మనం ఇలా కలిపేసుకోనండి. ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే
మ్యాగ్నెట్ చేస్తారు ఏదంటారు.
చక్కగా చాలా బాగా వస్తుందండి మనం ఫ్రై చేసినప్పుడు.
ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడతావు ఒక అరగంట.
ఇప్పుడు ఒక అరగంట నేను ఫ్రిడ్జ్లో పెట్టి మిగతా పనులు చూసుకుంటాను.
సరిపోయిందా? అయిపోయిందా?
అయిపోయింది.
ఫ్రిడ్జ్లో పెట్టేసి.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చేపల పులుసు మరుగుతుంది కదా, అది ఉడుకుతుంది.
అదే ఉడుకుతుంది.
ఇది ఉడికేలోపు నేను ఈ గిన్నెలు కడిగేసుకుంటానండి.
అదే అవన్నీ కలిపినవి ఉన్నాయి కదా, మసాలాలు చేపలు కడిగినవి ఉన్నాయి కదా, క్లీన్ చేసేసుకో, పని అయిపోద్ది.
అన్నీ కలిపాను కదా, సింక్ నిండా అంట్లు లేకుండా ఉంటుంది.
అంతా కడిగేసావా?
కడుగుతున్నాను. పోకూడదు, ఉంటే సింక్ నిండా ఉంటాయి, చిరాకుగా ఉంటుంది.
రైస్ పెడుతున్నావా?
రైస్ పెట్టేస్తున్నాను.
ఎంత? 2 గ్లాసులు వేసావా?
2 గ్లాసు కొంచెం.
పెట్టేసావా అన్నం?
ఇదిగోండి, బియ్యం కడిగి పెట్టేశాను. ఈ చేపల కూర ఉడుకుతుంది. ఈ రెండు ఉడికేలోపు అది నానుతుంది కదా చేపల పులుసు, అదే ఫ్రైకి, అది కూడా తీసుకొచ్చి వేపుతాను. ముందు మా పాపకు ఆకలి వేసిందని ముందు అన్నీ రెడీ చేసేస్తున్నానండి, ఆమె ముందు పెడదామని.
కొంచెం అన్నం అయింది, చేపల పులుసు అయింది అనుకో, బాగాలేంత కదా, పెందలాడే పెట్టేసేయాలి కొంచెం. అందులో లేట్ అయింది ఈరోజు.
లేట్ అయిపోయింది, ఈయన రావటం లేట్ అయిపోతుంది.
ముందు పులుసు అన్నం అయిపోతే ఫ్రై మనం నిదానం చేద్దాం, ఇబ్బంది ఏం లేదు. పట్టుద్దా?
కొంచెం ఉప్పు పట్టింది,
ఇప్పుడే వేసేయి. కొత్తిమీర
కొత్తిమీర ఇంకొంచెం ఉడకాలి.
సగం పైన ఉడికినాక అప్పుడు వేస్తావా?
ఈలోపు కొత్తిమీర రెడీ చేసుకుంటా కడిగేసేసి. కొత్తిమీర కడిగేసి రెడీగా ఉంచుకుంటే కొంచెం ఉడికిన తర్వాత దించే ముందు వేసుకోవాలి. దించే ముందు వేసుకుంటే బాగుంటుంది.
అయిపోయిందా?
అన్నం అయిపోయింది. ఇదిగోండి చేపల కూర అవుతుంది.
పులుసు.
పులుసు, చేపల పులుసు. ఇదిగోండి కొత్తిమీర వేసుకోవాలి ఇప్పుడు. అట్లా అవుతున్నప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. అట్లా ఉండొచ్చేసి ఇంకా 5 నిమిషాలు అలా ఉడకనిస్తే అయిపోతుంది. కొంచెం అవ్వాలి, దగ్గరికి అవ్వాలి.
ఓకే.
గంటి పెట్టకుండా ఇలా అనాలి.
మొక్క నలిగిపోద్ది, లేకపోతే విడిలిపోతాయి మొక్కలు. చేపల పులుసు అయిపోయిందా?
ఇదిగోండి చేపల పులుసు అయిపోయింది.
ఓకే.
చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను చేపలు ఫ్రై చేస్తాను.
ఓకే. అదేంటి రైస్ కూడా అయిపోయిందిగా?
రైస్ కూడా అయిపోయింది.
పులుసు అడి పెట్టి ఇటు ఫ్రై చేస్తావా?
ఫ్రై చేసేస్తాను.
అదే ఎంతసేపు అవుద్దిలే, ఒక పావు గంట కదా?
4 ముక్కలుగా రెండు ముక్కలు వేపేస్తే తొందరగానే అయిపోద్ది.
ఒక అరగంట అయిందిగా.
ఇదిగోండి అరగంట అయింది, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు దీన్ని ముక్కలు వేపుదాము, వేపుతాను.
అది కొంచెం మంట పెంచు తొందరగా అవదలేకపోతే. నూనె వేగిందా?
ఇదిగోండి నూనె పోస్తున్నాను కదా, చేప ఫ్రై చేసుకుంటున్నాను.
రెండు రెండు ముక్కలు చేస్తావా?
రెండు రెండు ముక్కలు.
అయిపోయిందిగా వేడి వేడిగా.
వేడి వేడి అన్నం. నేను చేపల ఫ్రై, చేపల పులుసు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఈ అన్నం అయిపోయింది కదా, చేపలు పులుసు పోసుకొని ఎలా ఉందో చూసి చెప్తాను మీకు.
అలాగే.
కలపకూడదు ఎక్కువ, చేపల పులుసు ఎక్కువ కలపకూడదు.
ముక్క ముక్క ముక్కగా వేసేసుకో, నీకు ఏ ముక్క బాగుంది అది వేసుకో.
ఇలా గంటి పెట్టుకోవాలి. ఇదిగోండి చేప ముక్క వేసుకున్నాను, కొంచెం గ్రేవీ.
కొంచెం ఆరితే
కొంచెం ఆరనీలే, బాగా వేడిగా ఉందండి. మళ్ళీ ఎందుకు నోరు కాలింది అనుకో ఇబ్బంది పడతాం. కొంచెం ఆగిన తర్వాత అప్పుడు తిను.
ఇవన్నీ చేపల పులుసు టేస్ట్ చేసి చెప్తాను, ఉప్పు అన్నీ సరిపోయిందో లేదో. ఇప్పుడే వండాను కదండి, చాలా వేడిగా ఉంది.
అవును, బాగా వేడిగా ఉంది.
అయితేనండి చేపల పులుసు ఈ రోజు కన్నా కూడా రేపు బాగుంటుంది.
అవును,
రేపు చాలా టేస్ట్ బాగుంటుంది.
అవును.
చల్లగా ఉన్నప్పుడే బాగుంటుంది చేపల
కొన్ని కొన్ని అంతే కూరలు వండిన రోజు బాగు, మరుసటి రోజు బాగుంటుంది.
వండిన రోజు చేపల కూర వండిన రోజు బాగోదు, రెండో రోజు బాగుంటుంది.
అవును, పప్పుచారు కూడా అంతే. పొద్దున వండిన వెంటనే బహుశా ఈవినింగ్ కానీ మరుసటి రోజు భలే ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. సాంబార్ ఒకటి. సరే తిని చెప్పు ఎలా ఉందో.
కాదు.
కాలుతుందా ప్లేటు? అలా అయితే
ఇదిగోండి తిని చెప్తాను ఎలా ఉందో.
వేడి వేడిగా చేయగలరు, జాగ్రత్త.
వేడిగా ఉంది బాగా,
ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా?
సూపర్గా ఉందండి. ఉప్పు కారం పులుపు మొత్తం సరిపోయింది, చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి.
ముక్క తినవా?
తింటా
నిదానంగా నేను ముళ్ళు ఉంటాయి.
అంటే కాలితే నేను వేడి పట్టుకోలేను కదా, ఫస్ట్ నేను వేడి ఎక్కువ పట్టుకోలేను.
అదేలే, ఇక్కడ పెట్టుకోలేతే గట్టు మీద.
ఇదిగోండి ముక్క కూడా పెట్టుకుని అన్నంలో ముక్క కూడా చక్కగా ఉడికిందండి, చాలా బాగుంది.
ఓకే. ఫ్రై ఎంతవరకు వచ్చింది?
ఇదిగోండి చేపల పులుసు అయిపోయింది కదా, ఫ్రై చేస్తున్నానండి. ఇంకా కొంచెం ఆగాలి.
ఇంకా వేగాల? తిరగబెట్టవా ముక్కని?
తిప్పాను ఇప్పుడే.
సరే, అది మూత. ఫ్రై కూడా అయిపోవచ్చింది.
ఇదిగోండి చేపల పులుసు చేశాను, చేపలు ఫ్రై చేశాను, అది కూడా అయిపోయి వచ్చింది.
అయిపోవచ్చింది అది కూడా.
ఇదండి ఈరోజు మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేసి మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి.
షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, చాలా చాలా thanks అండి. బాయ్ అండి.